Raj Kumar గారు hi. Nagaraj hi hi, good afternoon. Lunch చేసేసారా? Thank you అండి రాజ్ కుమార్ గారు. ఎలా ఉన్నారు? happy pongal. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అందరూ పొంగల్? సూరప్పారావు గారు హాయ్. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు Pongal? Thank you so much అండి. లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి. అంజయ్య గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేసేసారా? happy pongal మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ happy pongal అండి. నాగరాజ్ గారు, రవికుమార్ అండ్ సూరప్పారావు గారు, అంజయ్య గారు, thank you thank you so much అండి. మాధవరావు గారు హాయ్. నాగరాజ్ గారు thank you, wish the same. Thank you అండి సూరప్పారావు గారు, thank you so much, thank you. ఇంతకీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి? బాగా చేసుకున్నారా? ఎవరికి మెసేజ్ కూడా పిన్ చేయలేదు. లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు. సూరప్పారావు గారు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి. ఇలా నా తలపైన కొట్టండి, టిక్ టిక్ అని కొడితే లైక్స్ వస్తాయి. లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు, ఏమైంది? లైక్స్ ఎవరు ఇవ్వరా ఏంటి? దామోదర్ గారు thank you, wish you the same మీకు కూడా. నాగరాజ్ గారు వచ్చాను. అంజయ్య గారు thank you. లింగం గారు <laughs> పర్వాలేదు, నా ఫేస్ ఉన్నా పర్వాలేదు, మీరు స్క్రీన్ పై డబల్ ట్యాప్ చెయ్యాలి, లైక్ వస్తుంది అప్పుడే. డబల్ ట్యాప్ ఎవరు చేయలేదు, లైక్స్ అయితే రాలేదు నాకు. సూరప్పారావు గారు, నాగరాజ్ గారు లైక్స్ ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, లైక్స్ ఇస్తేనే. టూ లైక్స్ ఇచ్చారు, అక్కడ ఒక లైక్ వచ్చింది. మరి లింగం గారు, నాగరాజ్ గారు మెంబర్షిప్ తీసుకోండి, ట్వంటీ నైన్ రూపీస్కే ఉంది మెంబర్షిప్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి యూట్యూబ్లో కూడా. నాగరాజ్ గారు ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్. ఇంకెవరు డబల్ ట్యాప్ చేయలేదు, టూ లైక్స్ వచ్చినాయి ఓన్లీ. ఎయిట్ నెంబర్స్ ఉన్నారు, టూ లైక్సా? శేఖర్ గారు thank you అండి, విష్ you the same. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఎవరు చెప్పట్లేదు నాకు. శేఖర్ గారు లైక్ ఆల్సో డన్నా, ఓకే thank you. Saidulu గారు thank you అండి, విష్ you the same. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఇంతకీ సంక్రాంతి? సూరప్పారావు గారు ఉన్నారా, వెళ్ళిపోయారా బ్యాక్ ఒకసారి? రామారావు గారు హాయ్ అండి, thank you, wish you the same. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
సైదుల్ గారు thank you, third like అంటున్నారు. Thank you so much. Lingam గారు సిస్టర్ మిమ్మల్ని చూస్తుంటే పాములు చూసినట్టుంది, పాములకి మీకు ఏమైనా సంబంధం ఉందా? అయ్యో అవునా, ఎందుకండి అలాగా? <laughs> Thank you అండి రామారావు గారు, thank you so much. Lunch చేసేసారా? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు పొంగల్? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అందరూ? హ్యాపీ సంక్రాంతి అందరికీ. అందరూ ఎలా ఉన్నారో చెప్పలేదు. బాగున్నారా? చాలా రోజులు అయింది లైవ్కి ఎవరు సపోర్ట్ చేయట్లేదని రాలేదు నేను. నాగరాజ్ గారు ఉన్నారా? సో ఉంటే కనుక మెంబర్షిప్ తీసుకోండి, ట్వంటీ నైన్ రూపీసే కాబట్టి. క్రిష్ గేమర్ గారు happy Makar Sankranti, thank you, wish you the same మీకు కూడా. లైక్స్ అయితే ఎవరు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేస్తే లైక్ అయితే వస్తుంది. ఎవరు అయితే లైక్స్ అయితే ఇవ్వలేదు నాకు. ఆనంద్ గారు బాగున్నారా? Thank you so much అండి, thank you, wish the same మీకు కూడా. క్రిష్ గేమర్ గారు don't know Hindi, only Telugu. Harish గారు like done, thank you, bye మా. అయ్యో అదేంటండి అలా అన్నారు? ఓకే చూపిద్దాం. లైక్స్ ఇవ్వాలి, ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ అయితే ఇవ్వండి. రావు గారు hi, very good afternoon, happy Pongal. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు పొంగల్ అందరూ? లైవ్ వీడియో బాగానే ఉందా? క్లారిటీగానే ఉందా ఫ్రెండ్స్? Thank you అండి, thank you so much, wish the same మీకు కూడా. నాకే నా ఫేస్ నాకే ఎందుకో కనిపించట్లేదు. లైక్ చేశాను అంటున్నారు, thank you. Ali గారు హాయ్. పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారా? బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, బాగుంది పండగ అయితే బాగా చేసుకున్నామండి.